తొంభై ఆరో ప్రశ్న అండి. సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయము మొదటి వచనం బ్రదర్ భౌతికంగాను ఆత్మీయంగా కూడా వివరించండి. సామెతలు పదిహేడో అధ్యాయము మొదటి వచనం.
వధింపబడిన పశుమాంసము కావలసినంత కలిగి ఉండి కలిగి ఉండి కలహముతో కూడిండు ఇంట నుండి కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట.
ఇంటి నుండి కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు మేలు.
ఇది భౌతికంగా తీసుకోవచ్చు, ఆత్మీయంగా కూడా తీసుకోవచ్చు.
ఆత్మీయం
భౌతికంగా ముందు చెప్తాం. భౌతికంగా ఏంటి, ఎవరిని నువ్వు ముందుకు పిలుస్తారు, ఎవరో స్నేహితులు బంధువులు ఎవరో పిలిచారు నిన్ను, అక్కడ మాంసం వధింపబడింది, మాంసము వధింపబడింది.
వధించబడింది,
కానీ నిన్ను పిలిచిన వారు నీకు ఎగెనెస్ట్. అంటే
ఎగినెస్ట్
ఒకవేళ ఎలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఎగెనెస్ట్గా ఉండి పిలిచేవాళ్ళు మందు పెట్టేస్తారు. ఏం చేస్తారు?
మందు పెట్టారు,
చాలామంది చంపేశారు. అలాగా చాలామందిని చంపేశారు, చర్చిలో ఉన్నారు.
చంపేశారు.
కాబట్టి ఏమని అడుగుతున్నావు, వధింపబడిన పశుమాంసం కావాలన్నంత కలిగి ఉండి కలహముతో కూడి ఉండి ఎంట నుండి కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టెముక్క తినుట అది కరెక్టే.
నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు మేలు
కాబట్టి వారికి నీకు పడదు, కాబట్టి ఎందుకు వెళ్ళి తినాలి అక్కడ? తప్పు, తినొద్దు. ఇంట్లో ఉండి రొట్టె ముక్క తిను, కలు, అప్పుడు మనశ్శాంతి ఉంటుంది.
తినుట మేలు.
ఆడ తింటున్నావు, వాళ్ళ చూపులు వేరుగా ఉంటాయి, వాళ్ళ విరోధులు ఏమైనా కలిపి పెట్టారు, నీకు కూడా మనసులో ఏమన్నా పెట్టారేమో కొంతమంది చంపేనాకి, అలా చాలా జరుగుతాయి. అలా చాలామంది చంపేశారు, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇంకేమంటున్నాడు మరి, ఇది ఆత్మీయంగా ఏ విధంగా తీసుకోవచ్చు? ఆత్మీయంగా కూడా మరి లోకము మరి ఎలాగుందంటే చాలా విచిత్రంగా ఆకర్షణీయంగా ఉంది. అంటే దైవత్వం కుదరదు.
ఆకర్షణీయంగా విచిత్రంగా ఉంది,
లోకం ఎలాగుంది? పశుమాంసం వలె, అంటే
విచిత్రంగా ఆకర్షణీయంగా ఉంది.
కలహముతో కూడిన ఇల్లు, సాతాన్ ఇల్లు. సాతాన్ ఇల్లు ఎలాగుంటుంది?
కలసందుకు
సినిమాలు, సరదాలు, రికార్డింగ్ డ్యాన్సులు, క్లబ్బులు, జిమ్ము జమ్ము ఏ ఉన్నాయి కదా, ఉన్నాయా లేదా?
ఉన్నాయండి,
వాటి వైపుకి వెళ్ళకూడదు ఆత్మీయంగా. అవి ఎంత బాగుంటాయి, అవి ఎంత బాగుంటాయి, కంటికి ఇంపైంది కలిగి ఉంటుంది.
బాగుంటాయి.
అటువంటి చోటకి ఆత్మీయులు వెళ్ళకూడదు. అందుకని అటువంటి చోటకి వెళ్ళకుండా నీ ఇంట్లో ఉండు, నీ చర్చిలో ఉండు, దైవత్వంలో ఉండు. నీకు బైబిల్ ఉంది, చదువుకో, ప్రార్థన చేసుకో. అంటే లోక సంబంధమైంది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళకుండా నీవు దేవుని సన్నిధి కలిగి ఉండు, నీ ఇంట్లో ప్రార్థన చేసుకో, ఇంట్లో బైబిల్ చదువుకో, చర్చికి వెళ్ళి వస్తూ ఉండు. అవి ఆకర్షణీయంగా లేకపోవచ్చు. నీ ఇల్లు, నువ్వు వెళ్ళే చర్చి, ఇంటి నుంచి చర్చికి వెళ్ళే దారి పెద్ద ఆకర్షణంగా ఉండకపోవచ్చు. కానీ దైవత్వంలో అదే గొప్ప.
ఆత్మీయంగా తీసుకొచ్చి ఈ యొక్క వచనాన్ని శారీరకంగా లోక సంబంధమైనది ఎంత గొప్పదైనా, ఎంత ఆకర్షణీయంగా, ఎంత జిగుజిగులు జగుజగులుగా ఉన్నా కొంతమంది దేనిలో పడిపోతారు?
శరీర సంబంధం తీసుకోవచ్చు.
నేత్రాశ, శరీరాశ, ఈ మూడు ఉంటాయి.
శరీరాశ, జీవపటం,
ఇందులో సాతాను సంబంధమైనది.
సాతాను సంబంధం.
ఈ మూడు వాటిని తప్పించుకున్నవాడే, ఈ మూడు జయించిన వాడే విశ్వాసి పరలోకం చేస్తాడు. కాబట్టి పదిహేడవ వచనం, సామెతలు పదిహేడవ అధ్యాయం మొదటి వచనం, ఆత్మీయంగా తీసుకోవాలి, శరీరం కూడా తీసుకుని ఉండమని వాక్యం చెప్తుంది.
మొదటి వచనం రుచి అయిన శరీర సంబంధంగా తీసుకోవచ్చు.
ప్రభుని సహాయం చేయను గాక అని పేరు రాశాడా?
Almighty God అని, ఆల్మైటీ గాడ్.
ఆలమట్టి గార్డెన్ రాశాడు తప్పించుకోడానికి. కాబట్టి అలా రాయకూడదు. పేరు ఊరు రాస్తే నేను సంతోషిస్తాను. ఇక్కడితో ఈ వీడియో పూర్తయింది.